ఆపత్కాలమందు
ఆపత్కాలమందు యెహోవా
యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక.
నీకు ఉత్తరమిచ్చునుగాక.
యాకోబు దేవుని
యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక.
నామము నిన్ను ఉద్ధరించును గాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక.
సీయోనులో నుండి
సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ
ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక.
జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన
నీ దహన
బలులను అంగీకరించునుగాక.
అంగీకరించునుగాక.
నీ కోరికను
నీ కోరికను
సిద్ధింపజేసి
సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును
నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
సఫలపరచునుగాక.
యెహోవా నీ రక్షణను బట్టి
యెహోవా నీ రక్షణను బట్టి మేము
మేము జయోత్సాహము
జయోత్సాహము చేయుచున్నాము.
చేయుచున్నాము. మా దేవుని నామము బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
నీ ప్రార్థనలన్నీయు
నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక.
యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని
యెహోవా తన అభిషిక్తుని రక్షించునని
నాకిప్పుడు తెలియును.
నాకిప్పుడు తెలియును.
రక్షణార్థమైన
రక్షణార్థమైన తన
తన దక్షిణ హస్తబలము
దక్షిణ హస్తబలము చూపును.
చూపును. తన పరిశుద్ధాకాశములో నుండి
తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును.
అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథముల బట్టి
కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు.
కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన
మనమైతే మన
మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదురు.
యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడియున్నారు.
వారు కుంగి నేల మీద పడి ఉన్నారు.
మనము లేచి చక్కగా
మనము లేచి చక్కగా
నిలుచుచున్నాము.
నిలుచుచున్నాము.
యెహోవా రక్షించుము.
యెహోవా రక్షించుము.
మేము మొరపెట్టునప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక.
మేము మొరపెట్టునప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక.
ఆమేన్. దేవుడి వాక్యాన్ని దీవించును ఆమేన్.
గాక. ఆమేన్.